హాయ్ అండి, welcome to Anuventales. ఇవాళ ఈ వీడియోలో మేము ఐలోని మల్లన్న స్వామిని ఎలా దర్శించుకున్నామో చూపిస్తాను. ఐనవోలు మా దగ్గర నుంచి దాదాపు సెవెంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. హన్మకొండ నుంచి అయితే ట్వంటీ కిలోమీటర్స్ మాత్రమే. మేము మధ్యాహ్నం వన్కి అలా బయలుదేరితే ఈవినింగ్ త్రీ త్రీ ఫిఫ్టీన్కి అలా రీచ్ అయినాం. అక్కడికి రీచ్ అయిన వెంటనే రూమ్ వెతుక్కొని ఫ్రెష్ అప్ అయ్యి దేవునికి ఒక్క పొద్దుతో బోనాలు చేసినాం.
సత్యవాది దేవుడైనా రామ రామ, సత్యవాది దేవుడైనా రామ రామ, సాయిగురుడు మల్లయ్యానే రామ రామ, సాయిగురుడు మల్లయ్యానే రామ రామ, అన్నమాట తప్పకూడే రామ రామ, అన్నమాట తప్పకూడు రామ రామ. ఐదు
ఇక్కడ మేము దేవునికి పట్నం వేపించినాం. మేము వేపించిన పట్నం అయితే నజర్ పట్నం. కొందరైతే చిలకపట్నం కూడా వేయించుతారు, అది మాత్రం బోనాల ముందు వేయించుతారు. నజర్పట్నం అయితే దేవుని గుళ్ళోనే వేస్తారు. మొదట బియ్యంతోని మైలపోలు పోసిన తర్వాత పట్నం వేస్తారు. ఈ పట్నం వేయడానికి కావాల్సిన పసుపు, కుంకుమ, తెల్లపిండి, పచ్చ అన్నీ మనమే తెచ్చుకోవాలి. ఆ తరువాత దేవునికి తెచ్చిన ముడుపులు దీనిపై పెట్టమంటారు. మేమైతే దేవునికి ఎత్తు బంగారమును కోరమీసం తెచ్చినాం కాబట్టి దాని మీద పెట్టినాం. ఆ తరువాత దేవుణ్ణి దర్శనం చేసుకొని బయటికి వస్తుండగా ఎదురుగా భ్రమరాంబిక అమ్మవారి దేవాలయం ఉంది. అమ్మవారిని దర్శించుకొని తిరిగి రూమ్కి వెళ్ళినాం. అక్కడ బోనాల దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టి దేవునికి పడులు సమర్పించినాం.